రైతు భరోసా 5 ఎకరాలకు మాత్రమే పరిమితం చేసిన రైతులకు ఏటా 75,000 పెట్టుబడి సాయం పొందుతారని ఎమ్మెల్సీ, కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి స్పష్టం చేశారు. ఎన్ని ఎకరాలున్నా సాగుదారులకైనా 5 ఎకరాల వరకు ఇచ్చే ఆలోచన ప్రభుత్వం చేస్తోందని సూచనప్రాయంగా వెల్లడించారు. జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం అర్సపల్లి వనమహోత్సవంలో పాల్గొని జీవన్ రెడ్డి మొక్కలు నాటారు. ఈ వర్షాకాలంలో సన్న రకాలకు 500 రూపాయల బోనస్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, దీని ఫలితం ఏ విధంగా ఉంటుందో పరిశీలించి తదుపరి కార్యక్రమం కొనసాగింపు ఉంటుందన్నారు.
5 ఎకరాలు గట్రా మనం సీలింగ్ పెట్టుకున్నా గానీ 7,500 ఇవ్వగలిగితే పంటకు సంవత్సరానికి 15,000 అవుతుంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 సంవత్సరానికి. మనం రెండు పంటలు కలిపి 15,000 వస్తాయి కదా. 15,000 ఇంటూ 5 ఎంత వస్తాయి? 75,000. అంటే కేంద్ర ప్రభుత్వం 6,000కు పరిమితం చేస్తే దాన్ని మనం 75,000 వరకు ఇచ్చడానికి పరిశీలిస్తున్నాం. ఈ 5 ఎకరాల పైబడి ఉండేటువంటి వాళ్ళు వాళ్ళకు కూడా ఏదైతుందో ఎంతున్నా 5 ఎకరాల కన్నా ఇస్తే బాగుంటుందని ఒక ఆలోచన. ఒకటి ఉచిత విద్యుత్తు, రెండోది రైతు భరోసా, మూడోది రుణమాఫీ, నాలుగోది సన్న రకాలకు 500 రూపాయలు ప్రోత్సాహం క్వింటల్కు, పంటల బీమా పథకంలో రైతుపై భారం లేకుండా రాష్ట్ర ప్రభుత్వమే ఆ ప్రీమియం భారాన్ని భరించటం. ఈ 6 ప్రోగ్రామ్స్ ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఇవి అమలు చేయబడుతుంది.